రెగ్యులర్గా యూజ్ చేసే రైస్తో కాకుండా హెల్దీగా టేస్టీగా ఒకసారి అరికెలతో స్వీట్ పొంగల్ని ట్రై చేయండి. అరికెల్లో ఫైబర్, ప్రోటీన్, ఐరన్ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ చాలా మంచిది. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు అరికెలు వేసి నీళ్లు పోసి రెండు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఐదారు గంటల పాటు నానపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో రెండు కప్పులు పాలు, మూడు కప్పులు వాటర్ పోసి మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో నానపెట్టుకున్న అరికెలు వేసి లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ దగ్గర పడి మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒకటిన్నర కప్పు బెల్లం వేసి బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్ లో ఉడికించుకోండి. ఇప్పుడు మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో మూడు స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించి పొంగల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి అంతా కలిసేలా కలుపుకోండి. అంతే అండి, అరికెలతో చేసిన స్వీట్ పొంగల్ రెడీ అయిపోతుంది. హెల్దీగా, టేస్టీగా, ప్రసాదంకి కూడా పర్ఫెక్ట్ రెసిపీ. ఈ ఫెస్టివల్ సీజన్లో తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్యామిలీకి కూడా చాలా బాగా నచ్చుతుంది.